హాయ్ అండి, very good morning. Welcome back to SK official Telugu channel Victory with Ash. ఈరోజు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో మనం ఎంతో ఎదురు చూస్తున్న, 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ఇంకా పాపప్ మనకు ఇంకా రాలేదు. వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే మనకు కొన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా ఉన్నాయండి, వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం ఈ యొక్క వీడియోలో పూర్తిగా. ముందుగా మన టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. Done done. So మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనం పాపప్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎంతోమంది, మీ అందరితో పాటు నేను కూడా అండి, కొన్ని 1000 కళ్ళతో మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ మంత్లో Ash Mufare గారు లాస్ట్ గ్లోబల్ మీటింగ్లో చెప్పిన మాట, Victory With Ash అనేది లాంచ్ అవుతుంది అనే మాట ఆయన నోటి నుంచే వచ్చింది. ఆయన చెప్పిన మాట. ఈరోజు డేట్ వచ్చేసి 31st. ఇంకా మన ఇండియన్ టైం పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు మిడ్ నైట్ 12 వరకు ఇంకా ఛాన్స్ ఉంది. ఎస్టర్డే లేదా ఎస్టర్డే నైట్ మిడ్ నైట్ 12 లేదా 1 o'clock లేదా 2 o'clock లోపల పాపప్ వస్తుందని నేను అనుకున్నాను. బట్ చాలా వరకు గ్రూప్స్లో పాపప్ వస్తుంది, ఇంకా అన్నీ సిద్ధంగా పెట్టుకోండి, కేవైసీ ఫామ్స్ సిద్ధంగా పెట్టుకోండి అని చెప్తా ఉన్నారు. సో మన గ్రూప్లో ఎటువంటిది నేను షేర్ చేయలేదండి, ఎందుకంటే నాకు అఫీషియల్గా ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్స్ లేవు పాపప్ వస్తుంది అనేది. సో అందుకే నేను కూడా ఎక్కడ కూడా షేర్ చేయలేదండి. సో నేను కూడా మీరు ఎలా అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో నేను కూడా అలానే వెయిట్ చేస్తున్నా. ఒక ఎల్సీ మెంబర్ నుంచి కూడా మనకు అప్డేట్ లేదు పాపప్ ఈరోజు వస్తుంది అన్నట్టు. So that's why I'm not telling anything అండి. సో మేబీ మనమందరం అనుకుందాం ఈరోజు మిడ్ నైట్ 12 లోపల పాపప్ మంచి న్యూస్తో ఒక పాపప్ రావాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. యాజ్ పర్ యాష్ గారి మాటల పరంగా ఏదైతే అక్టోబర్లో మనకు లాంచ్ ఉంటుందో, ఈ మంత్లో లాంచ్ ఉంటుందని చెప్పారు కదా, అది నిజం అవ్వాలని మనమందరం అనుకుందామండి. సో నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు ఇంకా లైక్ లింక్స్ గురించి కొందరు నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, సార్ ఎవరికైనా లింక్స్ వచ్చాయా అని చెప్పేసి. సి అండి, ఇంకా మనకు పాపప్ నోటిఫికేషన్ రాలేదు. ఎవరికైనా లింక్స్ వస్తే 100% మనకు పాపప్లో అప్డేట్ చేస్తారు ఖచ్చితంగా. సో మీకు లింక్స్ అనేది షేర్ చేసాం ఆల్రెడీ, సో మీరు జాయిన్ అవ్వండి, మీ సర్కిల్లో మీ అనుకూలంగా ఉన్న సర్కిల్లో వాళ్ళతో మీరు జాయిన్ అవ్వండి అని చెప్పేసి పాపప్లో నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా ఇప్పటికైతే ఎవరికైతే లింక్స్ రాలేదు. అండ్ యాష్ గారు చెప్పిన మాట ఏంటి, లాస్ట్ ప్రీవియస్ మీటింగ్స్లో ఒక 60 మంది మాత్రమే నేను లింక్స్ ఇస్తాను, మిగతా వాళ్ళందరూ ఆ 60 మంది వాళ్ళతో లింక్స్ తీసుకొని మాత్రమే జాయిన్ అవ్వాలని చెప్పారు. రైట్ అండి. అంటే ఇక్కడ మ్యాక్స్ టు మ్యాక్స్ మన తెలుగు స్టేట్స్లో వచ్చేసి ఒకరికి లేదా ఇద్దరికి వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ లేదండి. నిజంగా ఆ 60 మందికి ఇస్తే ఒకవేళ బై ఛాన్స్ అనమాట, అంటే ఇది 0.001% మాత్రమే ఉంటుందన్నమాట ఛాన్స్. ఇది అందరికి ఇచ్చే ఛాన్స్ ఉంటే ఉండొచ్చు, లేదా ఆ 60 మందికి మాత్రమే ఇస్తారండి. ఆ 60 మందికి ఇచ్చిన తర్వాత మన తెలుగు స్టేట్స్లో ఒకరో ఇద్దరు ఉంటారు. ఆ పై లీడర్ ఎవరైతే ఉంటారో ఓన్లీ 10 మెంబర్స్కి మాత్రమే తన లింక్ని షేర్ చేయగలే యాక్సెప్టబుల్స్ ఉంటాయి అన్నట్టు మాట్లాడారండి. ఆయన ఎవరైతే ఉంటారో పై వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గరకు లింక్ వచ్చిందండి, మన గ్రూప్లో వచ్చేసి 347 మంది ఉన్నారు. If in case నేను నా లింక్ని గ్రూప్లో షేర్ చేస్తే అందరు జాయిన్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. ఓన్లీ 10 మెంబర్స్కి మాత్రమే లిమిటెడ్ ఉందన్నట్టు చెప్పారండి. బట్ అది not sure, but అది మనం కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు, మనకు పాపప్లో తెలుస్తుంది. బట్ మనకు పైనుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే ఒక 10 మందికి మాత్రమే మనం షేర్ చేయగలుగుతాం ఆ లింక్. ఫర్ ఎగ్జాంపుల్గా నాకు వచ్చిన లింక్ మీకు షేర్ చేస్తే 10 మంది మాత్రమే జాయిన్ అవుతారు. ఆఫ్టర్ that నా అండర్లో ఎవరైతే 10 మంది ఉంటారు చూడండి, వాళ్ళ అండర్లో మీరు ఇంకా మళ్ళీ జాయిన్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ థింగ్ ఏంటి అని అంటే ఎవరు కూడా స్టార్టింగ్లో జాయిన్ అయినా కూడా ఎండింగ్లో జాయిన్ అయినా కూడా అందరికీ సేమ్ పొజిషన్స్ అనేది ఉంటాయి. క్లియర్ అండి అందరికీ? డన్. నెక్స్ట్ ఎస్టర్డే మన ఎల్సీ మెంబర్ మన రెడ్ రిఫన్ గారు చెప్పిన మాట ఏంటి అని అంటే ఇది 30 నుండి 90 రోజుల వరకు జరుగుతుంది. Victory With Ash దశ పూర్తయ్యే వరకు ఇది కొనసాగుతుంది. ఆ తర్వాత మనకు కొత్త వ్యాపార అవకాశం లభిస్తుంది అన్నట్టు చెప్పారండి. ఇది ఒక వ్యాపారం అయితే కాదు, Victory With Ash అనేది వ్యాపారం కాదు. 30 నుంచి 90 రోజులు ఆయన కూడా మెన్షన్ చేశారండి. ఇక్కడ మనకి ఏదైతే వెబ్సైట్లో చూపిస్తుందో సేమ్ యాజ్ it ఈస్గా రెడ్ రిఫండ్ గారు కూడా మెన్షన్ చేశారు 30 నుంచి 90 రోజులని. ఇక్కడ Victory With Ash పూర్తయిన తర్వాత మనము కొత్త వ్యాపారంలోకి వెళ్తామన్నట్టు చెప్పారు. ఇది మనలో ఒక కొత్త రీఫోకస్ తీసుకొస్తుంది అన్నట్టు మాట్లాడారండి. ఇది మనందరికీ కొత్త ఉత్సాహం ఇవ్వాలి, కొత్త శక్తి నింపాలన్నట్టు మాట్లాడారండి. చాలామంది ఈ ప్రయాణంలో చాలా సంవత్సరాలు ఉన్నారు. అవును, ఈ ప్రయాణం ఏదైతే ఉందో ఈ యాష్ ముఫారి గారితో మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నామన్నట్టు మాట్లాడారు. నా దృష్టిలో చెప్పాలంటే గత 1 నుంచి 2 సంవత్సరాలు నాకు ఒక విశ్రాంతి కాలంలాగా అనిపించింది. నిజమే అండి. లాస్ట్ ఈ ఎస్ఈసి కేసు పడిన తర్వాత ఆఫ్టర్ that ప్రతి ఒక్కరు కూడా అంతగా ఇన్ఫర్మేషన్స్ ఏమి ఇవ్వలేదు మార్కెట్లోకి బయటకు వచ్చన్నట్టు. రెడ్ రిఫండ్ గారు ఏం చెప్తా ఉన్నారంటే, ఒక లాస్ట్ ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాల నుంచి, గత 2 సంవత్సరాల నుంచి నాకు చాలా విశ్రాంతిగా ఉన్నాను అని అనిపించింది అన్నట్టు మాట్లాడారండి. ఒక శ్వాస తీసుకునే సమయం లాగా ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలి అనే తపన కలిగింది. ఓకే, మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టాలి అన్నట్టు ఒక తపన కలిగింది అన్నట్టు మాట్లాడారండి. నా దృష్టి మళ్ళీ స్థిరపడింది, ఉత్సాహం పెరిగింది. Victory With Ash ద్వారా మళ్ళీ కొత్త ప్రయాణం మొదలు పెట్టాలి అనిపిస్తుంది. ఓకే, కొత్త ప్రయాణంలోకి మళ్ళీ మొదలు పెట్టాలనిపిస్తుంది అన్నట్టు మాట్లాడారండి. మీరు కూడా అలా అనుభూతి చెందాలి. ఇది అందరికీ నచ్చకపోవచ్చు. Victory With Ash అందరినీ సంతోషపరచదు, కానీ అది పర్వాలేదు. మీరు ఏం కోరుకుంటున్నారో అది మీరు నిర్ణయించాలి. ఏం చెప్తా ఉన్నారంటే ఇక్కడ ప్రతి ఒక్కరిని సంతోషం పెట్టకపోవచ్చు Victory With Ash అనేది. సో అది మీ నిర్ణయాన్ని బేస్ చేసుకొని, అంటే మన నిర్ణయాలను బేస్ చేసుకొని ఉంటుంది అన్నట్టు మాట్లాడారండి. మరియు ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీ కల మీదే. ఇతరులు ఏమంటారో విని మీ కలను వదిలేయద్దు. ఇతరులు ఎవరైతే ఏమంటారో అన్నట్టు మీ కలను వదిలేయద్దని చెప్తా ఉన్నానండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వ్యక్తులు ఏమంటారో, వాళ్ళ ఫీలింగ్స్ ఏమవుతాయో, మనం ఇది చేస్తే వాళ్ళు ఏమైనా తప్పుగా అర్థం చేసుకుంటారేమో అనే థింకింగ్ భావనతో ఒక స్టెప్ ఎప్పుడు కూడా ఫార్వర్డ్ అవ్వరండి. ఇంకా అక్కడే ఆగిపోతూ ఉంటారు చాలామంది. సో నేను కూడా నా రియల్ లైఫ్లో చాలా వరకు చూశానన్నమాట. బట్ అదంతా మనము థింక్ చేయకూడదండి. పక్కల వాళ్ళు ఏదైతే ఏమనుకుంటారో, మనం ఏదైనా రేపటి రోజున ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక 10,000 రూపాయలు అడిగితే ఇస్తారా? ఇవ్వరు. బట్ what I'm saying, మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. మీరు సంతోషంగా ఉండాలంటే మీరు చేస్తున్న పనిపై గర్వంగా ఉండాలి. ఓకే, మనం సంతోషంగా ఉండాలి అంటే మనం చేస్తున్న పని ఏదైతే ఉంటుందో గర్వకరంగా ఉండాలన్నట్టు మాట్లాడారండి. మీరు నేర్చుకుంటున్నారు, ఎదుగుతున్నారు, విజయాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే ఇంకెవ్వరికి నచ్చాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారంటే, మీరు నేర్చుకున్నది, మీరు ఎదుగుతున్నది, విజయాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కూడా మీరు. ఇక్కడ ఎవరికి నచ్చాల్సిన అవసరం లేదండి అని మాట్లాడుతున్నారండి. నిజమే అదైతే. ఇది మీ కథ, ఇంకెవరూ రాయడం లేదు. మీరు మీ జీవిత పుస్తకం రచయిత. ఇది మనందరి కథ. ఇక్కడ ఎవరి కథ ఎవరు రాయడం లేదు. ఇది మన కథ, మనమే రాసుకోవాలన్నట్టు మాట్లాడుతున్నారు. అందుకే దాని అద్భుతమైన కథలా రాయండి, మీ శైలిలో, మీ శక్తితో. ఓకే, మనమందరము మంచి ఒక అద్భుత కథలా రాయండి అన్నట్టు మాట్లాడారండి. ఇప్పుడు ఒక ప్రశ్న, మీ కలను నెరవేర్చుకోవడానికి మీరు ఎంతవరకు కష్టపడతారు? అదే తేడా చూపుతుంది. ఓకే, మన నెక్స్ట్ కళ ఏదైతే ఉంటుందో అది మనం నెరవేర్చుకోవడానికి, not only Victory with Ash and next business అండి, whatever it may be, మనం ప్రజెంట్ ఏదైతే చేస్తూ ఉన్నామో, మనం ఏదైతే కళ ఉంటుందో, మనకి ఏదైతే డ్రీమ్ ఉంటుందో దానికోసం మనం ఎంత కష్టపడుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఎవ్రీడే మనం కన్సిస్టెన్సీగా మనం పర్ఫామ్ చేస్తున్నామా లేదా, that is very very important. So అది ఇక్కడ మెన్షన్ చేశారు. నాకు చెప్పాలంటే నేను పూర్తిగా సిద్ధం. నా విజయానికి, నా భార్యకి, నా కుటుంబానికి సాధ్యమైనంత వరకు నేనేం చెయ్యాలో చేస్తాను. Super, this is good word అండి. తన కుటుంబానికి ఏం చేయాలో అది సాధ్యమయ్యేంత వరకు నేను చేస్తానన్నట్టు మాట్లాడారండి. ఎంతోమందికి ఎన్నో కళ్ళు ఉంటాయండి, డ్రీమ్స్ ఉంటాయి. మన ఫ్యామిలీని ఇలా చూసుకోవాలి, కొందరికి ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించాలి అన్నట్టు, కొందరికి చాలా చాలా బిగ్ బిగ్ డ్రీమ్స్ ఉంటాయి. And that too before Onpassive, after Onpassive ప్రతి ఒక్కరి డ్రీమ్స్ కూడా చేంజ్ అయిపోయాయి అందరివి. వాస్తవాలండి ఇవతే. సో బిఫోర్ ఆన్ ప్యాసివ్ చాలామందికి పెద్ద డ్రీమ్స్ కూడా లేదు. నార్మల్గా బేసిక్గా మనం ముందుకు వెళ్తూ ఉన్నామంటే వెళ్తూ ఉన్నాం. After Onpassive it's completely change అయిపోయింది, కంప్లీట్గా చేంజ్ అయిపోయారు. ప్రతి ఒక్కరూ చాలా పెద్ద పెద్ద కలలు కన్నారు. Which means like ప్రీవియస్గా మనకున్న హోప్స్ అలాంటివి అనమాట, అక్కడ ఉన్న టూల్స్ అలాంటివి, అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, అక్కడ ఉన్న అప్డేట్స్ అలాంటివి వచ్చాయి కాబట్టి మనం అంత డ్రీమ్స్ మనం పెట్టుకున్నాం. బట్ ప్రతి ఒక్కరు కూడా పెద్దగా కల కనాలండి. ఆ డ్రీమ్ కోసం మనం పనిచేయాలి పర్ఫెక్ట్గా. ఒకరోజు మన వైపు చూసి జనాలు అడుగుతారు, నువ్వు ఇది ఎలా సాధించావు? అప్పుడు మీరు మీ కథ చెబుతారు. అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కష్టాలు అన్నీ ఉంటాయి. సూపర్ వర్డ్ అండి. ఒకరోజు మన వైపు చూసి జనాలు అందరూ అడుగుతారు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారండి రెడ్ రిఫన్ గారు. ఇది ఎంత అద్భుతమైన మాట అంటే, నేను ఈరోజు మీతో ఈ మాట చెప్తా ఉంటే కూడా నా ఒళ్ళు పులకరిస్తూ ఉంది. Which means నేనేం చెప్పబోతున్నానంటే ఇక్కడ, నువ్వు ఇది ఎలా సాధించావు అన్నట్టు, నువ్వు ఇది ఎలా చేసావు, ఎలా పాసిబుల్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు జనాలే మనలోకి వచ్చి అడుగుతారన్నట్టు మాట్లాడారండి ఆయన. అది నిజం అవ్వాలండి.
అది నిజమవ్వాలని మనస్ఫూర్తిగా అందరం ప్రేర్ చేద్దాం. అవన్నీ దాటుకొని వచ్చిన కథే నిజమైన విజయగాథ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఒక కథ ఉంటుంది, కానీ నేను నా కథను గర్వంగా ఘనంగా చెప్పాలనుకుంటున్నాను. సూపర్ అండి. ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక కథ ఉంటుంది. పాస్ట్ ఇది, ఫ్యూచర్ ఇది, ప్రజెంట్ ఇది అన్నట్టు. సో సి అండి, ఇప్పుడు మనం ఎన్నో ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. కొందరైతే నిజంగా అంటే నాకు మెసేజెస్ పెడతా ఉన్నారు వాట్సాప్లో, సార్ నా సిచ్యువేషన్ ఇది, మా అమ్మ ప్రాబ్లంలో ఉన్నారు, ఇట్లా హెల్త్ ఇష్యూ ఉంది, నాన్నగారు లేరు, మా వైఫ్కి సమ్ ఆపరేషన్ అయింది, తను కూడా కోలుకోలేకపోతున్నారు, పిల్లలేమో ఇలా ఉన్నారు, నాకు ఎన్నెన్నో డ్రీమ్స్ ఉన్నాయి, నా ఫ్యామిలీ కోసం ఏదో ఒకటి చెయ్యాలి అనే తపనతో నేను ఇంకా బ్రతుకుతూనే ఉన్నాను, ఎన్నో కలలతో ముందుకెళ్తా ఉన్నాను అన్నట్టు మాట్లాడుతున్నారండి. నిజమే, అవన్నీ దాటుకొని వచ్చిన కథే నిజమైన కథ అండి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నావు, but the end of the day నువ్వు ఒక రోజు సక్సెస్ అవుతావు చూడు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ బ్యాక్లో నువ్వు తిరిగి చూసుకుంటే అది డిఫరెంట్ థింగ్ అండి. అదంతా మాటల్లో చెప్పలేని తత్వం అనమాట అదంతా. క్లియర్? సో ఇప్పటికీ అంతేనండి అన్నట్టు మాట్లాడారు రెడ్ గారు. సో ఇక్కడ ఏంటనంటే ఆయన చెప్పిన మాట సింపుల్గా చెప్పాడు. So next Victory with Ash 30 to 90 days ఏదైతే మనకు ట్రైనింగ్ ఉంటుందో, లర్నింగ్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో, దాని తర్వాత మనం నెక్స్ట్ బిజినెస్లోకి ఎంటర్ అవుతాం అన్నట్టు చెప్పారు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పారు. మనం దాంట్లోకి వెళ్ళే టైంలో ప్రీవియస్గా మనము పాస్ట్గా మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము అనేది ఒక్కసారి గుర్తు చేశారండి. సో నెక్స్ట్ పాపప్ ఏదైతే ఉంటుందో అందరికీ మంచి న్యూస్ రావాలని మనం అందరం అనుకుందాం. అంతవరకు ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. సి అండి, నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, this is completely different platform. నేనేం చెప్తా ఉన్నానంటే ఇది ఒక ఆల్టర్నేట్గా పెట్టుకోండి, యాక్టివ్ ఇన్కమ్ పెట్టుకోకండి. ఎస్టర్డే నాకు మెసేజ్ చేశారు చాలామంది, సార్ ఇది సార్ సిచ్యువేషన్ అని చెప్పినప్పుడు నేను వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాను. నేను ఇప్పటికీ ఈ వీడియోలో కూడా నేను ఒకటే చెప్తాను మీ అందరికీ, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక ఆల్టర్నేట్గా పెట్టుకోండి, యాక్టివ్ ఇన్కమ్ పెట్టుకోకండి. Which means like దీని మీదే ఆధారపడి నేను ముందుకెళ్తాను అని మాత్రం పెట్టుకోకండి. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, మీకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వాలి, ఫ్యామిలీని నడపాలి. మీ పనులు ఏదో మీరు చేయండి, దాన్ని ఎక్కడ కూడా ఆపకండి. వచ్చే రోజు వస్తుందండి, సక్సెస్ అయ్యే రోజు సక్సెస్ అవుతుంది. Let them go, అంతే. అది ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది, మనం అప్డేట్స్ తెలుసుకుంటాం, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాం, వచ్చే రోజు వస్తుంది, దానికోసం మనం వెయిట్ చేస్తే చాలండి, అంతే.
క్లియర్? ఓకే. సో ఈ యొక్క వీడియోలో ఎంతే ఉందండి. సో నెక్స్ట్ పాపప్ ఒకవేళ మనకు ఆఫ్టర్నూన్ కావచ్చు, లేకుంటే మిడ్ నైట్ ఏదైనా మనకు 12 లోపు వచ్చే ఛాన్స్ ఉంటే నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. అండ్ రిఫరల్ లింక్స్ గురించి కూడా నేను క్లియర్గా చెప్తాను, ఎవరు ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దాని గురించి కూడా నేను వీడియో మన యొక్క గ్రూప్ ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్లో నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకెవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వలేదో, ఒకవేళ మీరు నిజంగా మన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో నేను గ్రూప్ లింక్ ఇస్తానండి, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ బలవంతం ఏం లేదు, మీకు ఓకే అనుకుంటే జాయిన్ అవ్వచ్చండి. క్లియర్? ఓకే, డన్ అండి. సో ఇంకా మీరు మన ఛానల్ని, మన వీడియోని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీ ముందుంటుంది SK official Telugu channel Victory with Ash. Thank you so much. Jai Hind.